Hi friends, welcome to Shyam Institute Daily Current Affairs. July twenty four two thousand twenty two నాటి కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. సో మరి July twenty four two thousand twenty two నాటి కరెంట్ అఫైర్స్లో మనం చూసినట్లయితే NITI Aayog and World Food Programme అంటే ప్రపంచ ఆహార కార్యక్రమం, ఈ రెండు సంస్థలు ఒక చొరవ తీసుకున్నాయి. ఆ చొరవ పైన మెమోరాండమ్ ఆఫ్ the understanding, ఒక అవగాహన కార్యక్రమాన్ని, ఒక అవగాహన ఒప్పందం చేసుకున్నాయి. ఏంటంటే ఏషియా అండ్ ఆఫ్రికా కాంటినెంట్స్లో the mapping and exchange of the good practices of the millets. Millets అంటారు, good practices of the millets. Millets అంటే ఏంటి అంటే చిరుధాన్యాలండి. సో మరి సజ్జలు, రాగులు ఏవైతే మనకు అంటున్నామో, కొర్రలు, సామలు అని అంటున్నామో, చిరుధాన్యాలు రిచ్ ప్రోటీన్ న్యూట్రియంట్స్ ఉన్నటువంటి ఒక ఆహార ధాన్యాలే చిరుధాన్యాలు, మిల్లెట్స్ అని అంటాం. ఈ మిల్లెట్స్ పంట విషయంలో ఎక్కడెక్కడ బాగా పండుతుంది మ్యాపింగ్ చేయడం, అవసరమున్న దగ్గర వాటిని ఎక్స్చేంజ్ చేసుకోవడం అంటే ఇచ్చిపుచ్చుకోవడం, అక్కడ సంబంధించినటువంటి మిల్లెట్స్ ఏ ఏ మిల్లెట్స్ పండుతాయి, ఏ రకమైన ఆ యొక్క నేల దేనికి అనుగుణం అనేది ఆసియా ఆఫ్రికా ఖండంలో ఒక ఈ యొక్క పంటలు పండించాలి. తద్వారా ఈ యొక్క చిరుధాన్యాల యొక్క ఉత్పత్తి పెరుగుతుంది, తర్వాత వినియోగం కూడా పెరుగుతుంది, తద్వారా మంచి పోషకాలు ప్రజలకి అందబడతాయి, అందించబడతాయి అనే ఒక ప్రధానమైన ఉద్దేశంతో నీతి ఆయోగ్ వరల్డ్ ఫుడ్ ప్రోగ్రాంలో ఒక ఇనిషియేటివ్, ఒక చొరవను ప్రారంభించడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎందుకోసం అంటే ఈ క్రింది ఏ రెండు సంస్థలు సంయుక్తంగా ఆసియా ఆఫ్రికా ఖండాలలో ఒక చిరుధాన్యాల ఉత్పత్తిని పెంపొందించడానికి, ఒక భౌగోళిక భౌగోళిక ప్రాంతాలు ఎంపిక చేయడానికి, వాటి యొక్క ఉత్పత్తిని పెంచడానికి, వాటి యొక్క దిగుబడిని పెంచడానికి ఒక అవగాహన ఒప్పందాన్ని, ఒక ఇనిషియేటివ్ని, ఒక చొరవని ప్రారంభించాయన్నప్పుడు అది నీతి ఆయోగ్ అండ్ ఏంటి వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్ అండి. ఫ్రెండ్స్, మనకు తెలుసు వరల్డ్ ఫుడ్ ఫుడ్ ప్రోగ్రామ్ ఆహారంలో మరి భారత్ ప్రపంచంలో అయితే ఒక ఎంతోమంది, ఒక ఎన్ని కోట్ల మంది, చాలా కోట్ల మంది ప్రజల యొక్క ఒక ఆహారాన్ని, చాలా కోట్ల మంది ప్రజలకు ఆహారాన్ని కష్ట సమయంలో అందించినటువంటి సంస్థ వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్. అది చేసిన కృషికి కానీ కృషికి గాను వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్ సంస్థకి నోబెల్ శాంతి బహుమతి కూడా వచ్చింది. ఇది నైన్టీన్ సిక్స్టీ వన్లో వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయబడింది. ఇటలీ రాజధాని రోమ్ కేంద్రంగా ఇటలీ రాజధాని రోమ్ కేంద్రంగా వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్ అనే సంస్థ పనిచేస్తుందండి. మరి ఆ సంస్థతో మన భారత సంస్థ, భారత ప్రణాళిక సంఘం స్థానంలో ఏర్పాటు చేయబడే సంస్థ, ఒక రాజ్యాంగేతర సంస్థ, non constitutional body NITI Aayog, National Institution for the Transform India, ఈ సంస్థ వాళ్ళు ఈ ఒక ఒప్పందం చేసుకోవడం జరిగింది.
ఫ్రెండ్స్ గమనించాలి, ఆఫ్రికా ఖండంలో కూడా మన భారత మన హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న ఒక సంస్థ ఉందండి. ఇటీవల యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సంస్థ ICRISAT, International Crop Research Institute for the Semi Arid Tropics కూడా ఆఫ్రికా ఖండంలో కొన్ని దేశాల్లో ఒక పంటల దిగుబడికి కొత్త వంగడాలని అక్కడ ప్రవేశపెట్టడంలో ముందంజలో ఉంది. అది చేస్తున్న కృషికి గాను ఇక్రిసాట్కి గతంలో లాస్ట్ ఇయర్ అయితే ఆఫ్రికన్ ఫుడ్ ప్రైజ్ కూడా రావడం జరిగింది ఇక్రిసాట్ సంస్థకి. అదొక ఇంపార్టెన్స్ విషయం. నీతి ఆయోగ్ గురించి కొంచెం మనకు డీటెయిల్స్ ఇంపార్టెన్స్ అంటే రాబో కాంపిటేటివ్ ఎగ్జామ్లో. సో మనకు ఒకటి తెలుసండి, నీతి ఆయోగ్ ఎప్పుడు ఏర్పడిందంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్ జనవరి ఒకటిని ఏర్పడింది. నీతి ఆయోగ్ అయితే కొత్త చైర్మన్ వచ్చారు ఒకరు ఈ మధ్యలోనే, అతను మూడవ చైర్మన్ నీతి ఆయోగ్కి. ఇంకొకరు కొత్త సీఈఓ వచ్చాడు, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వచ్చారు. మరి నీతి ఆయోగ్ సీ చైర్మన్ వచ్చేసి ఎవరంటే అతను సుమన్ బెర్రీ అండి. ఎవరండి? సుమన్ బేరీ. సుమన్ బేరీ అనేవారు నీతి ఆయోగ్ సి చైర్మన్, రాజీవ్ కుమార్ స్థానంలో వచ్చాడు. నీతి ఆయోగ్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా అమితాబ్ కాంత్ స్థానంలో నియమితులైన వారు వారే ఎవరంటే పరమేశ్వరన్ అయ్యారండి. ఎవరండి? పరమేశ్వరన్ అయ్యారు. పరమేశ్వరన్ అయ్యారు. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంటుందని పరమేశ్వరన్ అయ్యారు. ఓకేనా? నీతి ఆయోగ్లో ఈ యొక్క నీతి ఆయోగ్ వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్ మధ్య ఈ యొక్క అవగాహన ఒప్పందం జరుగుతున్నప్పుడు ఈ కార్యక్రమంలో మరి వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్ ప్రతినిధి ప్రతినిధులతో పాటు సుమన్ బేరీ, పరమేశ్వర అయ్యర్తో పాటుగా నీతి ఆయోగ్లో శాశ్వత సభ్యుడైనటువంటి శాస్త్ర సాంకేతిక నిపుణుడైనటువంటి ఒక విజయ్ కుమార్ సారస్వత్, వికే సారస్వత్, గతంలో డిఆర్డిఓ చైర్మన్ కూడా పనిచేశారు. అతను కూడా ఇందులో పాల్గొనడం అనేది జరిగిందండి. ఓకేనా? ఇది ఒక ఇంపార్టెన్స్ విషయం అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి జనరల్ మనోజ్ పాండే. సో ఫ్రెండ్స్ మనందరూ కూడా తెలుసు జనరల్ మనోజ్ పాండే ప్రస్తుత భారత ప్రధాన ప్రస్తుత భారత ప్రధాన సైనికాధికారి అండి. భారత ప్రధాన సైనికాధికారి లేదా ప్రజెంట్ చీఫ్ ఆఫ్ the, ఇంగ్లీష్లో అయితే present chief of army staff అండి. ఎందుకు న్యూస్లో ఉన్నారు జనరల్ మనోజ్ పాండే అంటే జస్టిస్ జనరల్ మనోజ్ ముకుంద్ నరవాణి అంటే ఎంఎం నరవాణి స్థానంలో జనరల్ మనోజ్ పాండే సో మన భారత ప్రధాన సైనికాధికారిగా భారత ఇరవై తొమ్మిదవ ప్రధాన సైనికాధికారి నియమితులయ్యారు. అయితే వీరు జనరల్ మనోజ్ పాండే గారు జూలై పద్దెనిమిది నుండి జూలై ఇరవై అంటే మూడు రోజుల పాటు బంగ్లాదేశ్లో పర్యటించడం జరిగిందండి. బంగ్లాదేశ్లో పర్యటించడం జరిగింది. సో ఆ నేపథ్యమే ఇంపార్టెన్స్ ఉంటుంది. ఒక్కోసారి మన ప్రధాన సైనిక అధికారులు కానివ్వండి, మన ప్రధాన వైమానిక అధికారి కానివ్వండి, ప్రధాన నావిక అధికారులు కానివ్వండి, సో ప్రముఖులు వీళ్ళు అంటే రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, తర్వాత ప్రధానమంత్రి పాటు వీళ్ళు సో ఆయా దేశాలకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏ దేశంలో పర్యటించారనేది అంశాన్ని మన గతంలో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి.
అయితే ఈ పర్టికులర్గా ఈ యొక్క సరిహద్దు భద్రతని మరింతగా పటిష్టం చేయాలని ఒక ప్రధానమైన ఉద్దేశంతోనే జనరల్ మనోజ్ పాండే ఆ దేశాల్లో ఆ దేశంలో పర్యటించడం అనేది జరిగింది. సో మరి జనరల్ మనోజ్ పాండే గారు జూలై పద్దెనిమిది నుండి ఇరవై రెండు వేల ఇరవై రెండులో ఏ దేశంలో పర్యటించారు అనేది అంటే అడుగుతారు ఒకసారి. ఏ దేశంలో పర్యటించారంటే బంగ్లాదేశ్లో పర్యటించడం జరిగిందండి. అదొక ఇంపార్టెంట్ చూసుకోవాలండి. సో ఇక బంగ్లాదేశ్ గురించి చెప్పాలంటే ప్రజెంట్ అయితే బంగ్లాదేశ్ యొక్క ప్రధాని సో షేక్ హసీనా. అంతేకాకుండా టూ థౌజండ్ ట్వంటీ వన్లో యాభైవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకున్నటువంటి దేశం కూడా ఏదండి బంగ్లాదేశ్. నైన్టీన్ సెవెంటీ వన్లో మరి తూర్పు పాకిస్తాన్ బంగ్లాదేశ్ కావడం టూ థౌజండ్ ట్వంటీ వన్కి యాభై సంవత్సరాల సందర్భంగా ఉంటుంది కాబట్టి ఆ విషయం గమనిస్తూ ఒక మన భారత ప్రధాన సైనికాధికారి మనోజ్ పాండే అంశం మనకు న్యూస్లో ఉంద ఉండడం జరిగింది. మన సైన్యం అంటున్నాం కాబట్టి మన ప్రస్తు మన మన జాతీయ సైనిక దినోత్సవం ఎవ్రీ ఇయర్ కూడా మనం జాతీయ సైనిక దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాం అంటే జనవరి ఫిఫ్టీన్ భారత సై సైనిక దినోత్సవంగా నేషనల్ ఆర్మీ డేగా జరుపుకుంటాం. డిసెంబర్ ఫోర్ అయితే నేవీ డేగా అండ్ అక్టోబర్ ఎయిట్ అయితే ఆ ఎయిర్ ఫోర్స్ డేగా నిర్వహించుకుంటామండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఒక మనకు ఒక పుస్తకం న్యూస్లో ఉందండి, the resilient entrepreneur strategies to set you up for success. అంటే ఇదేంటంటే ఒక పారిశ్రామికవేత్తగా ఒక పరిశ్రమను స్థాపించి ఒక పారిశ్రామికవేత్తగా ఒక ఇండస్ట్రియలిస్ట్గా ఒక ఎంటర్ప్రీనర్గా సక్సెస్ఫుల్ కావాలంటే ఏంటి అని చెప్పేసి ఆ లక్షణాలు ఏంటి, ఎలాంటి స్ట్రాటజీస్ని ఎలాంటి వ్యూహాల్ని వాడాలి ఉపయోగించుకోవాలని ధృతిషా రాసినట్టు ఒక పుస్తకం అండి. ధృతిషా రాసిన పుస్తకము the resilient entrepreneur strategies to set you up for success అని చెప్పేసి ఒక పుస్తకం విడుదల కావడం జరిగింది. పుస్తకము రాసిన వారు చూసుకోవాలి. పుస్తక పేరైతే the resilient entrepreneur strategies to set you up for success. రచయిత వచ్చేసి ఎవరంటే ధృతి షా అండి. ఎవరంటే రచయిత వచ్చేసి ధృతి షా. హిమాచల్ ప్రదేశ్ న్యూస్లో ఉందండి. ఎందుకు హిమాచల్ ప్రదేశ్ న్యూస్లో ఉందండి ఇక్కడ? సో కమర్షియల్ వెహికల్స్ అంటే వాణిజ్య వాహనాలు ఉన్నాయి. సో వాణిజ్య వాహనాలు బయలుదేరినప్పుడు అవి మళ్ళీ గమ్యం చేరడం ఇంపార్టెంట్, గమ్యం చేర మళ్ళీ యథాస్థానానికి రావడం ఇంపార్టెంట్. వాతావరణ పరిస్థితులు అనుకూలంగా కాను అనుకూలంగా లేనప్పుడు కానివ్వండి, లేకపోతే మరే ఇతర కారణాల వల్ల కానివ్వండి, ఆ వెహికల్ ఒక ఏమైనా దెబ్బతినడం కానివ్వండి, యాక్సిడెంట్స్ కావడం కానీ జరుగుతూ ఉంటుంది. మరి యాక్సిడెంట్ అయినప్పుడు ఎందుకు హిమాచల్ ప్రదేశ్, ఈ ఉత్తరాఖండ్ ఈ ప్రాంతాలు మనం చూసినట్టయితే పెద్ద లోయలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఒక్కోసారి అయితే అది యాక్సిడెంట్కి గురైనటువంటి ఒక వెహికల్ అనేది ఒక మరి కనపడకపోయిన పరిస్థితి ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలన్నప్పుడు ఇక్కడ హిమాచల్ ప్రదేశ్ భారతదేశంలో తొలిసారిగా ఒక ఎమర్జెన్సీ రెస్పాన్స్ సపోర్ట్ సిస్టమ్ ద్వారా ఏర్పాటు చేసుకుంది, ఈఆర్ఎస్ఎస్ని ఏర్పాటు చేసుకుంది. అంటే ఈఆర్ఎస్ఎస్ అంటే ఏంటంటే ఎమర్జెన్సీ రెస్పాన్స్ రెస్పాన్స్ సపోర్ట్ సిస్టమ్ అంటామండి. ఏదని సపోర్ట్ సిస్టమ్ అంటాం. ఇది ఒక సిస్టమ్ ఏర్పాటు చేసుకొని కొత్తగా అది రీసెంట్గా మనం ప్రారంభించింది కాబట్టి హిమాచల్ ప్రదేశ్ కొత్తగా ఎవరైతే కమర్షియల్ వెహికల్ తీసుకుంటారో వాళ్ళకి ఒక జీపీఎస్ అను అనుసంధానం చేయడం, ఆ వెహికల్ ఎక్కడుందో తెలుసుకునే విధంగా వెహికల్ వెహికల్ అండి వెహికల్ లొకేషన్ ట్రాకింగ్ ట్రాకింగ్ డివైస్ అంటారండి. అంటే ఒక డివైస్ని, అంటే ఒక పరికరాన్ని దానికి అమరుస్తారు. దేనికి? కొత్తగా కమర్షియల్ వెహికల్ ఏదైతే వాణిజ్య వాహనం ఉంటుందో, ట్రాన్స్పోర్ట్ వెహికల్ ఉంటుందో దానికి ఈ విఎల్టీడీని అమరుస్తారు. అంటే వెహికల్ లొకేషన్ ట్రాకింగ్ డివైస్ని అమరుస్తారు. దానికి దేనికి అనుసంధానం చేస్తారు? ఎమర్జెన్సీ రెస్పాన్స్ సపోర్ట్ సిస్టమ్కి అనుసంధానం చేస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అది ఎక్కడుందో తెలిసిపోతుంది. అంటే ప్రతిసారి మనం ఇక్కడ యాక్సిడెంట్ ఇట్లా అనుకోకూడదు, కానీ ఏంటంటే ఒక్కోసారి వివిధ కారణాలు ఉంటాయి కాబట్టి అవి మనకి గుర్తింపు ఎక్కడున్నాయో తెలుసుకోవడానికి, ట్రాకింగ్ చేయడానికి ఆ వెహికల్ లొకేషన్ని ఉపయోగించే ఈఆర్ఎస్ సిస్టాన్ని అభివృద్ధి చేశారు. మనకి ఎగ్జామ్లో ఎట్లా అడుగుతారంటే భారతదేశంలో ఈ క్రింది ఏ రాష్ట్రంలో విఎల్టీడీకి ఈఆర్ఎస్ఎస్ని అనుసంధానం చేసి ఆ ఘనతను సాధించిన తొలి రాష్ట్రం ఏదన్నప్పుడు హిమాచల్ ప్రదేశ్ అండి. విఎల్టీడీ అంటే ఏంటంటే vehicle location tracking device, E R S S అంటే ఏంటంటే ఎమర్జెన్సీ రెస్పాన్స్ సపోర్ట్ సిస్టమ్ అండి. ఇది రాష్ట్రం ఏదండి? హిమాచల్ ప్రదేశ్. సో హిమాచల్ ప్రదేశ్ రీసెంట్గా కూడా మనకు న్యూస్ న్యూస్లో ఉంది. ఇది కాంగ్రా అని ఒక టీ ఉంటుంది అక్కడ. అది టూ థౌజండ్ ఫైవ్లోనే జియోగ్రఫికల్ ఇండికేషన్ వచ్చింది, జిఐ ట్యాగ్. అది యూరోపియన్ యూనియన్ వాళ్ళు కూడా, అంటే ఐరోపా సమాఖ్య వాళ్ళు కూడా ఒక జియోగ్రఫికల్ ఇండికేషన్ ఇద్దామని చెప్పేసి భావిస్తున్నారని మన న్యూస్లో చెప్పుకోవడం జరిగింది డైలీ కరెంట్ అఫైర్స్లో. హిమాచల్ ప్రదేశ్, మరి హిమాచల్ ప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి అయితే జయరామ్ ఠాకూర్ అండ్ హిమాచల్ ప్రదేశ్ ప్రజెంట్ గవర్నర్ వచ్చేసి రాజేంద్ర అర్లేకర్ అండి, రాజేంద్ర అర్లేకర్. హిమాచల్ ప్రదేశ్ సిమ్లా రాజధాని, దాంతోపాటుగా ధర్మశాల అనే మరో రాజధాని కూడా హిమాచల్ ప్రదేశ్కి ఉందండి. ఆ నేపథ్యం జాతీయ ఆలుగడ్డల పరిశోధన కేంద్రం లేదా బంగాళదుంపల పరిశోధన కేంద్రం లేదా నేషనల్ పొటాటో రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అనేది హిమాచల్ ప్రదేశ్లోని సోలన్లో ఉంది. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేది మనకి నెక్స్ట్ వచ్చిన ఒక కరెంట్ అఫైర్ న్యూ ఒక ఇంపార్టెంట్లో ఉన్నది new development bank. So new development bank వచ్చేసి ఇక్కడ సుమారు ఎనిమిది వందల డెబ్బై ఐదు మిలియన్ల యూఎస్ డాలర్స్ని ఎనిమిది వందల డెబ్బై ఐదు మిలియన్ల యూఎస్ డాలర్లని మూడు దేశాలలో ఐదు కొత్త ప్రాజెక్ట్స్కి ఆమోద ముద్ర తెలపడం జరిగింది. అంటే ఆమోద ముద్ర అంటే ఇదే న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ వాళ్ళు ఇస్తున్నారనమాట. ఏ మూడు దేశాలకి, ఏ మూడు దేశాలకి? భారత్, బ్రెజిల్, చైనా. సో ఈ మూడు దేశాలకి ఎనిమిది వందల డెబ్బై ఐదు మిలియన్ యూఎస్ డాలర్లను అందజేస్తున్నారు. అంటే ఇక్కడ మళ్ళీ డివైడ్ చేసుకుంటే ఇండియాకి అయితే డెబ్బై తొమ్మిది మిలియన్ యూఎస్ డాలర్లు, బ్రెజిల్ మూడు వందలు అండ్ చైనాకి టూ సిక్స్టీ ఫైవ్ ఇలా ఇస్తున్నారు. అయితే ఫ్రెండ్స్ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఈ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ఏంటి అసలు? న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ అనేది బ్రిక్స్ వాళ్ళు ఆర్థిక సహకారం గురించి ఏర్పాటు చేసుకున్నటువంటి బ్యాంక్ అండి. Brazil, Russia, India, China, South Africa. Shanghai ప్రధాన కేంద్రంగా పనిచేస్తుంది. దక్షిణాఫ్రికా మరి భారతదేశంలో కూడా న్యూ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్కి ప్రాంతీయ కార్యాలయాలు అనేది ఉన్నాయి, ప్రాంతీయ రీజనల్ ఆఫీసెస్. మరి New Development Bank approves five new projects for India, Brazil, China. మరి ఇండియా, బ్రెజిల్, చైనాకి ఐదు న్యూ ప్రాజెక్టుల గురించి ఎనిమిది వందల డెబ్బై ఐదు మిలియన్ యూఎస్ డాలర్లు అందిస్తున్నాయి. ఏ విషయంలో అంటే నీటి గురించి, water, sanitation, eco tourism and transport అంటే రవాణా రంగం అభివృద్ధి గురించి. ఎకో టూరిజం అంటే ఇక్కడ ఏంటంటే ఒక అంటే పర్యాటకం అనేది, పర్యాటకం వల్ల ఒకసారి పర్యావరణం దెబ్బతింటుంది. అలా కాకుండా పర్యావరణం దెబ్బతినే నీకు పర్యాటకాలను సందర్శ అభివృద్ధి చేయడం, శానిటేషన్ పారిశుద్ధ్యం, పరిశుభ్రత విషయంలో అండ్ నీటి సంబంధించిన విషయంలో ఈ యొక్క ఈ రుణాన్ని న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ అనేది అందిస్తుంది. కాబట్టి ఆ పాయింట్స్ ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో water, sanitation, eco tourism, transport గురించి న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ఈ క్రింది ఏ దేశాలకు రుణాన్ని సద అప్రూవ్ చేసింది అన్నప్పుడు ఈ మూడు దేశాలు. మరో అంశం ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాలి, న్యూ డెవలప్మెంట్ బ్యాంకులో న్యూ డెవలప్మెంట్ బ్యాంకు బ్రిక్స్ వాళ్ళు ఏర్పాటు చేశారు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో. బ్రిక్స్ వాళ్ళు ఏర్పాటు చేసిన న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ యొక్క ప్రధాన కార్యాలయం షాంఘై ఉంది. బ్రిక్స్ అంటే Brazil, Russia, India, China, South Africa. దీని ఒక రీజనల్ ఆఫీస్ అయితే సౌత్ ఆఫ్రికాలో ఉంది ఒక రీజనల్ ఆఫీస్. మరి యొక్క రీజనల్ ఆఫీస్ ఇటీవల కాలంలో ఒక రీజనల్ ఆఫీస్ని ఎక్కడ ఏర్పాటు చేశారంటే గుజరాత్లోని గాంధీనగర్లో ఉన్న గిఫ్ట్ సిటీలో ఏర్పాటు చేశారు. సో పాండియన్ అనేవాడిని అక్కడ ఒక అక్కడ అతను దించారు కూడా నియమించడం జరిగింది అక్కడ డైరెక్టర్గా, న్యూ డెవలప్మెంట్ బ్యాంకు ఇండియా డైరెక్టర్గా. అయితే న్యూ డెవలప్మెంట్ బ్యాంకులో ఐదు సభ్య దేశాలు ఉన్నాయి, వ్యవస్థాపక సభ్య దేశాలు. అయితే ఇటీవల కాలంలో ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే ఈ న్యూ డెవలప్మెంట్ బ్యాంకులో మరో నాలుగు దేశాలు చేయడం జరిగింది. ఏంటా నాలుగు దేశాలంటే బంగ్లాదేశ్ని న్యూ డెవలప్మెంట్ బ్యాంకులో సభ్యదేశంగా తీసుకోవడం జరిగింది. బంగ్లాదేశ్తో పాటుగా యుఏఈని ఓకేనా యుఏఈని తీసుకోవడం జరిగింది. ఉరుగ్వేని కూడా ఈ న్యూ డెవలప్మెంట్ బ్యాంకులో సభ్యదేశంగా తీసుకోవడం జరిగింది. సో మరి న్యూ డెవలప్మెంట్ బ్యాంకులో న్యూ డెవలప్మెంట్ బ్యాంకులో సభ్యదేశాలుగా బంగ్లాదేశ్, యుఏఈ, ఉరుగ్వే, ఇంకొకటి ఏదంటే ఈజిప్ట్. సో ఇలా మొత్తము మరో నాలుగు సభ్య దేశాలని ఇక్కడ చేరాయి. మొత్తం ఇప్పుడు ఈ ఐదు ప్లస్ నాలుగు అంటే న్యూ డెవలప్మెంట్ బ్యాంక్లో మొత్తం సభ్య దేశాలతో ఇంకా తొమ్మిది చేరింది. న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ అయితే ప్రజెంట్ అధ్యక్షుడైతే ఒక మార్కస్ ప్రాడో త్రయాజో, న్యూ డెవలప్మెంట్ బ్యాంక్కి ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్న భారతీయుడు అనిల్ కిషోర్ అండి. ఓకే, ఇక నెక్స్ట్ మరియో డ్రాగి అండి. సో మనకు న్యూస్లో ఉన్నారండి మరియో డ్రాగి. ఎలా న్యూస్లో ఉన్నారంటే యాక్చువల్గా ఈ మధ్యలో మనకు జీ సెవెన్ సమావేశం మనకు జర్మన్లో జరిగింది. నలభై ఎనిమిదవ జీ సెవెన్ సమావేశం జర్మన్లో జరిగింది. దీనికి కూడా ఇటలీ నుండి హాజరైన వారు ఇటలీ ప్రధాని మరి మారియో డ్రాగి. అయితే ఇటలీ ఇటలీలో సంకీర్ణ ప్రభుత్వం ఉంది, అలియన్స్ ఉంటుంది. కాబట్టి సంకీర్ణ ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఒక ప్రధానమంత్రులు ఏ టైంలో ఎలా అవుతారో తెలియదు. అంటే ఎవరైనా మద్దతు ఉపసంహరించారు అనుకోండి, వెంటనే ఆ ప్రభుత్వం కూలిపోతుంది. అట్లనే ఇక్కడ అక్కడ ఇటలీలో ఆ ప్రభుత్వం కూలిపోయింది.
కాబట్టి మరియో డ్రాగి ఏమైంది, అక్కడ తన పదవికి రాజీనామా చేశాడు. అంటే ఇటలీ ప్రధానిగా రాజీనామా చేశాడు. ప్రజెంట్ అయితే ఆపద్ధర్మ ప్రధానిగా ఉన్నారు, ఇంకా కొత్త ప్రధాని ఎవరిని ఎన్నుకోలేదు కాబట్టి. మరియో డ్రాగి ఎంతో ఇంపార్టెన్స్ ఉంది. అతను ఒక ఎకనామిస్ట్గా, ఒక ఆర్థికవేత్తగా ఎంతో పేరుంది. గతంలో యూరోపియన్ సెంట్రల్ బ్యాంక్కి, అంటే యూరోపియన్ అంటే జర్మన్లోని ఫ్రాంక్ఫర్ట్లో ఉన్న యూరోపియన్ సెంట్రల్ బ్యాంక్ కూడా వీరు అధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం ఉంది. మరి మరియో డ్రాగి ఒక యూరోపియన్ సెంట్రల్ బ్యాంక్కి అంటే ఈసీబీ అంటాం, అక్కడ పనిచేశారు. ప్రజెంట్ అయితే అతను రాజీనామా చేశారు. కాబట్టి ఇటీవల రాజీనామా చేసిన మరియో డ్రాగి ఏ దేశ ప్రధాని అన్నప్పుడు ఇటలీ ప్రధాని. ఇటలీ యొక్క అధ్యక్షుడు ఎవరంటే సెర్జియో మటరెల్లా అండి. ఎవరండి ఇటలీ యొక్క అధ్యక్షుడు ఎవరండి? సెర్జియో మటరెల్లా. అలాంటి నేపథ్యం. ఇటలీ అంటే మనకి ఇటలీ రాజధాని ఏంటంటే రోమ్ అండి. సో మరి ప్రపంచ ఆహార వ్యవసాయ సంస్థ రోమ్లోనే ఉంది. వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్ అనే సంస్థ ప్రధాన కార్యాలయాలు కూడా ఎక్కడ ఉన్నాయండి? ఇటలీ రాజధాని రోమ్లో ఉన్నాయి. ఓకేనా. వరుణ. సో ఇది ఒక వరుణ అనేది ఒక డ్రోన్ అండి. యాక్చువల్గా డ్రోన్ ఇది సాగర్ డిఫెన్స్ ఇంజనీరింగ్ అనే ఒక స్టార్టప్ సంస్థ, మన భారతదేశానికి చెందినటువంటి ఒక అంకుర పరిశ్రమ లేదా స్టార్టప్ అంటాం. ఈ స్టార్టప్ సంస్థ దీన్ని అభివృద్ధి చేసింది. దీని వరుణ అనేది ఇంపార్టెన్స్ ఏంటంటే ఈ మధ్యకాలంలో మనకి న్యూఢిల్లీ న్యూఢిల్లీలో నేషనల్ ఇన్నోవేషన్ ఇండిజినస్ ఆర్గనైజేషన్ వాళ్ళ, అంటే సారీ క్షమించండి, నావెల్ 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 అంటే నావిక పర naval innovation indigenous or indigenisation indigenous ఏదైతే ఆర్గనైజేషన్ ఉందో ఈ సంస్థ యొక్క ఒక స్వావలంబన అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు భారతదేశంలో ఒక హ్యూమన్ ప్యాసింజర్ డ్రోన్ అంటే మనుషులను కూడా తీసుకెళ్తుంది అవసరమైతే, అంటే సుమారు నూట ముప్పై కిలోల బరువు ఉన్నట్టు దాన్ని ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం కూడా తీసుకెళ్తుంది ఈ డ్రోన్. అందుకే దీన్ని మనం ఏమంటామంటే India's first human passenger drone అని చెప్పేసి అంటాం. దీన్ని ప్రారంభించడం జరిగింది. దాని పేరు ఏమని పెట్టడం జరిగిందంటే వరుణ అండి. Varuna. So very very important. Varuna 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 అనే పేరుతో మళ్ళీ మనకి కొన్ని విన్యాసాలు ఉన్నాయి. భారత ఫ్రాన్స్ దేశాల మధ్య జరుపుకునే రక్షణ విన్యాసాలు వరుణ అని ఉంటుంది. కానీ ఇది వరుణ అనేది ఏంటంటే ఇప్పుడు ఇక్కడ India's first human passenger drone అండి. అభివృద్ధి చేసింది భారత్. సంస్థ పేరు స్టార్టప్ పేరు సాగర్ డిఫెన్స్ ఇంజనీరింగ్. ఇటీవల నేవల్ ఇన్నోవేషన్ ఇండిజినస్ ఆర్గనైజేషన్లో జరిగినటువంటి స్వావలంబన కార్యక్రమంలో దీన్ని ప్రారంభించడం జరిగింది. సో ఇది వరుణ అనే ఒక డ్రోన్ సిస్టమ్ అండి, ఒక డ్రోన్ అండి. ఓకేనా. భారత ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా ఇది ప్రారంభించబడింది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు ఒక స్పోర్ట్స్ అప్డేట్ అండి. సో మరి స్పెయిన్లో జరిగినటువంటి నలభై ఒకటవ Villa de Banasco international chess open title ఈ రెండు వేల ఇరవై రెండులో ఇది ఒక చెస్ ఓపెన్ టైటిల్ జరిగింది. ఈ టైటిల్ని మన భారత చెస్ క్రీడాకారుడు గ్రాండ్ మాస్టర్ అయినటువంటి అరవింద చిత్ చిదాంబరం ఎవరండి? అదమి అరవింద చిదాంబరం దీని టైటిల్ గెలవడం జరిగింది. కాబట్టి మనకు ఒకటి ఇంపార్టెన్స్ ఏంటంటే టైటిల్ ఏ టైటిల్ అని కాకుండా ఆ క్రీడాకారుడు ఎవరనేది ఇక్కడ ఇంపార్టెన్స్గా ఉంటుంది. అరవింద చిదంబరం, ఒక అరవింద చిదంబరం అనేవారు ఏ క్రీడకు చెందినవారు అన్నప్పుడు ఏదండి? చెస్ క్రీడకు చెందినవారు. మనం రీసెంట్గా మనం చెస్ గురించి డిస్కస్ చేసాం మన రెగ్యులర్ కరెంట్ అఫైర్స్లో. సో జూలై ఇరవైన మనం ప్రతి సంవత్సరం కూడా ప్రపంచ చెస్ దినోత్సవాన్ని జరుపుకుంటామండి. సో ఇవన్నీ మనకి జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై రెండు నాటి ముఖ్యమైనటువంటి current affairs. Thank you friends and all the best.